మరి 6 గ్యారంటీల విషయంలో అన్ని అమల్లోకి వచ్చాయంటారా?
నేను ఒకటే చెప్తున్నా, 6 గ్యారెంటీలు అనేసి ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటైపోయి మా కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లుతున్నారో, నేను ఒకటే చెప్తున్నా, కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, లోపల ఉన్న వాళ్ళ నాన్న ఎక్కడున్నాడో కేసీఆర్ తెలియదు, కవితమ్మకు తెలియదు. ఆయన లోపల పెట్టేసి వీళ్ళు ఏదో ఈ రోజున వాళ్ళ గొప్పతనాన్ని చాటుదామనేసి వస్తున్నారు. 6 గ్యారెంటీలు మేము అమలు చేస్తాము. 6 లక్షల కోట్లు ఏమైనది కూడా తీస్తాం. మాది ఏంటంటే ప్రజలకు ఇచ్చిన 6 గ్యారెంటీలు మేము అమలు చేయడానికి రెడీగా ఉన్నాం. ఈ రోజున అధికారం చేజిక్కించుకున్నాము, కొట్లాడి ప్రజలకు ఏం కావాలో అనేసి 6 గ్యారెంటీలు కూడా ఇచ్చినాం కదా, ఆ గ్యారెంటీలు నెరవేర్చడానికి రెడీగా ఉన్నాం. 6 లక్షల కోట్లు 10 సంవత్సరాలలో 6.5 కోట్లు ఏమైనది కూడా తీయడానికి ఈ రోజు మా సీఎం రేవంత్ రెడ్డి గారు పునాది వేసిండు. మేము గెలిచినప్పుడే పునాది వేసినాం. 6.5 లక్షల కోట్లు మాకు అంతవరకు తెలియదు అంత అప్పున్నది అనేసి. తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని లక్షల కోట్లు ఉన్నా అనేది ఎవరికి తెలియదు. నేను ఫస్ట్ చెప్పిన మీకు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 10 సంవత్సరాలలో ఏం జరిగిందో ఎవరికి తెలియలేదు. ఎందుకంటే ఐఏఎస్లు ఐపీఎస్లు మొత్తం వాళ్ళ చేతుల్లో పెట్టుకొని, వాళ్ళ ఒక మాట నేను సూటిగా మాట్లాడుతున్నా కేటీఆర్ కి, ఐఏఎస్లు ఐపీఎస్లు ఇంత అవినీతికి పాల్పడ్డ రోజులు ఉన్నాయా? స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇంత అవినీతికి పాల్పడ్డ రోజులు ఉన్నాయా? ఏ ప్రభుత్వంలోనైనా ఉన్నాయా అనేసి ఒక్కసారి కేటీఆర్ ఆలోచించుకోవాలి. మొత్తం అవినీతి పరం చేసేసి వాళ్ళంత మంది దగ్గర వేల కోట్లు, వందల కోట్లు, చిన్న ఎంప్లాయీ దగ్గర కూడా వందల కోట్లు జరుగుతున్నాయి. ఇవన్నీ మనం చూస్తున్నాం కదా, తెలంగాణ ప్రజలు కూడా చూస్తున్నారు కదా. ఒకటే ఏమంటున్నా అంటే మేము 6 గ్యారెంటీలలో ఏది అమలు చేయలేదు. మేము ఖచ్చితంగా ప్రజలకు ఏం కావాలి, తొందరగా ప్రజలు ఎక్కడ అభివృద్ధిలో పదంలోకి వెళ్తారనేసి ఆ గ్యారెంటీలు అమలు చేయడం జరుగుతుంది. మేము ఫస్ట్ డేనే మేము ఉచిత బస్ ప్రయాణం కల్పించినాం మహిళల కోసం. అది చాలా మంచిగా పనిచేస్తుంది మహిళలకు. మళ్ళీ స్కిల్ డెవలప్మెంట్ కాలేజీ ప్లస్ 200 ఉచిత కరెంటు, 500కే గ్యాస్, ఇవన్నీ పేద ప్రజలకు అందుతున్నాయి కదా, ధనవంతులకు కాదు. ఇక్కడ ఏంటంటే మనకేదైతే 30-40% ఉన్న లో బడ్జెట్ లో బ్రతుకుతున్న పేద ప్రజలు ఎవరున్నారో వాళ్ళకి కదా ఫస్ట్ అందేది, తర్వాత ఇంకా మధ్యతరగతి వాళ్ళ దగ్గరకు వస్తుంది. ఫస్ట్ అయితే పాపం వాళ్ళకైతే అందాలి కదా, అసలు అన్నం లేని వాళ్ళకైతే అన్నం పెట్టాలి కదా, ఫస్టే పరమాన్నం పెట్టలేం కదా. మేము ఇచ్చిన గ్యారంటీలలో వాళ్ళు చేసినట్టుగా అవినీతి చేయడానికి వాళ్ళు ధరణి పేరు మీద కావచ్చు, ప్లస్ రైతు బంధు పేరు మీద కావచ్చు, ఎన్ని వందల లక్షల కోట్లు నష్టమైందో మీకు తెలుసు కదా ఆ విషయం. ఇప్పుడు రైతు బంధు ఇచ్చేసి ఎవరికి ఇచ్చినావు? కొండలకు, గుట్టలకు, నదులకు, ధనవంతులకు, ఎమ్మెల్యేలకు, మంత్రులకు అందరికీ పోయింది నువ్వు ఇచ్చిన రైతు బంధు. పేదవాడికి అందలేదు అక్కడ. నువ్వు ఆ విధంగా నువ్వు పరిపాలించినావు కాబట్టే ఈ రోజు ఇంత అప్పుల కుప్పగా మారిపోయింది తెలంగాణ రాష్ట్రం. అవినీతి రాష్ట్రంగా కూడా మార్చింది కేసీఆర్. ప్రపంచంలోకెల్లా తెలంగాణ అంటే ఒక మంచి సాంప్రదాయబద్ధంగా, సంస్కృతి పరంగా చాలా నిజాయితీగా ఉండే రాష్ట్రం అంటే తెలంగాణ రాష్ట్రం అంటారు. ప్రతి ఒక్కరు కోరుకుంటారు తెలంగాణ రాష్ట్రాన్ని. అలాంటి రాష్ట్రాన్ని ఈ రోజు అవినీతి రాష్ట్రంగా మార్చింది ఎవరు? అప్పుల కుప్పగా మార్చింది ఎవరంటే KTR, KTR family, corruption family అంట నేను. కల్వకుంట్ల ఫ్యామిలీ అని నేను అసలే అనను, కరప్షన్ ఫ్యామిలీ అంట. అంతకుముందు కల్వకుంట్ల ఫ్యామిలీ ఆ నలుగురు అనుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు వాళ్ళకు కమిషన్ల ఫ్యామిలీ ప్లస్ కరప్షన్ ఫ్యామిలీ అని మాత్రం నేను చెప్పగలుగుతా.
మళ్ళీ ఒకటి, మేము 6 గ్యారెంటీలలో వాళ్ళు 6 గ్యారెంటీలు మేము ఏది చెప్పినా వాళ్ళు అవినీతి, వాళ్ళు చేసిన అవినీతిని బట్టబయలు చేద్దామనంటే 6 గ్యారెంటీల గురించి మాట్లాడతారు. 6 గ్యారెంటీలు మేము ఏది చేయలేదు. ఖచ్చితంగా ఇప్పుడు రైతు రుణమాఫీ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. నువ్వు రుణమాఫీ పక్కకు పెట్టేసి రైతు బంధు ఇచ్చినావు. రైతు బంధు వలన రైతుకు లాభపడేది, రుణమాఫీ వలన రుణం అనేది చాలా భారమైంది ప్రతి మనిషికి, ఏ విధమైన రుణమైనా కావచ్చు, చాలా భారమైంది అది. ఆ భారం వల్ల భారం తగ్గించడం ఫస్ట్ వాళ్లకు నెత్తిలో పెట్టిన భారాన్ని తగ్గించేసి తర్వాత మేము ఇప్పుడు దాన్ని ఒకదాని వెంట ఒకటి ఇస్తున్నాం కదా. కానీ 6 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు అంటే మేము అన్ని గ్యారెంటీలు ఒక్కొక్కటిగా ప్రజలకు అందిస్తున్నాము, అందిస్తాం కూడా ఖచ్చితంగా. ఏంటంటే కాంగ్రెస్ పార్టీ యొక్క రేవంత్ రెడ్డి గారి యొక్క మా మంత్రి మొత్తం ఆలోచన విధానం ఏంటంటే అప్పులల్లో గూడుకుపోయిన తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా బయటపడేయాలి, వాళ్ళకి ఇచ్చిన హామీలను ఎట్లా మేము తీర్చుకోవాలి, వాళ్ళ యొక్క అభివృద్ధికి మేము ఎట్లా దారి చూపాలనేది మాలో ఉన్న నిర్ణయం.
ఓకే, మీరు చెప్పింది అయితే బాగానే ఉంది మేడం. కానీ ప్రమాణ స్వీకారం రోజే 100 రోజుల్లోనే నెరవేరుస్తానని హామీ ఇచ్చిండు. దాని మీద మీరు ఏమంటారు?
నేను ఒకటే అంటున్నా, మనకు ప్రభుత్వం ఏర్పడేంత వరకు కూడా ఇంత నష్టాలలో ఉంది, ఇంత అవినీతి పరంగా ఉంది. సరే, నష్టాలలో ఉందంటే మనం నిజంగానే తీసుకొస్తాం, ఎక్కడన్నా అప్పు సప్పో తెచ్చి మేము ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటాం. కానీ అక్కడ 2 పాయింట్స్ ఉన్నాయి, మీరు ఒకటే గ్రహించాలి. నష్టాలలో ఉంది, ప్లస్ ఏ రికార్డు తీసినా అవినీతిగానే ఉంది. అప్పుడు మేము ఎట్లా ఇంప్లిమెంట్ చేయగలుగుతాము? 100 రోజులలో, 100 రోజులలో అన్ని క్లీన్ చేయగలుగుతామా? ఎక్కడ చూసినా అవినీతే ఉంది. ఏ రికార్డులు తిరిగేసినా కూడా అసలు ఎవరికి అందాలో వాళ్ళకి అందే విధానంగా లేదు అక్కడ రికార్డ్స్ అన్ని. సర్వేలలో కావచ్చు, ఏ వర్గానికి తీసినా కూడా ధనవంతులకే వెళ్తుంది అక్కడ. అలాంటప్పుడు మేము ఎలా ఇంప్లిమెంటేషన్ చేయగలుగుతాం 100 రోజులలో? మేము ఇచ్చిన హామీలు కరెక్టే, ఇది 100 కాదు, ఎన్ని రోజులకైనా మేమే వాటిని ప్రజలకు అందిస్తాం. మేము ఇచ్చిన హామీలలో వెనకకు తగ్గేది లేదు. ఎందుకంటే రాహుల్ గాంధీ చెప్పిండ్లు, మా సోనియమ్మ చెప్పింది కూడా అదే, ప్రజల సంక్షేమమే ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ సంక్షేమంగా మేము భావిస్తాం, ముందుకెళ్తాం. కాబట్టి ఇచ్చిన 100 రోజులలో మేము 6 గ్యారెంటీలు అమలు చేస్తా అన్న మా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఎందుకు 100 రోజులలో ఇంప్లిమెంటేషన్ చేయలేకపోతుందంటే ఇది కారణం. కల్వకుంట్ల చేసిన దోపిడీ, కరప్షన్ వల్ల ఇవన్నీ ఇంప్లిమెంట్ కాలేకపోతున్నాయి. ఇది ప్రజలు తెలుసుకోవాలి. వాళ్ళు మభ్య పెట్టేసి మళ్ళీ ఒక విధమైన విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు. అటు ఆర్థికంగా, అటు భూములను అన్ని అమ్ముకొని భూమిని చెరబెట్టినోడు ఎప్పుడు కూడా రాజ్యాధికారానికి అర్హుడు కాదు. కల్వకుంట్ల ఫ్యామిలీ ఏం చేసింది, మొత్తం భూములు దోపిడీ చేసింది. ఎక్కడ అసలు నాలాలకు నీళ్లు పోకుండా కబ్జాలు చేసిన.